Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింపకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్యమైనటువంటి చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, శ్రీకృష్ణ భగవానుడు రుక్మిణీదేవిని జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ అని పేరు కలిగినటువంటి 8 మంది భార్యలను చేసుకున్నాడు ఆయన. అష్టభార్యలు. అంతేకాక నరకాసురుని యొక్క చెరలో ఉన్నటువంటి 16,000 మంది కన్యలను కూడా పరిగ్రహించాడు ఆయన. ఈ విషయం పరీక్షిత్తు సుఖయోగీంద్రుని అడిగారు. అసలు నరకాసురుని చెరలో ఈ 16,000 మంది కన్యలు ఎందుకు ఉన్నారు? అసలు నవయవ్వనవతులైనటువంటి వీళ్ళని నరకాసురుడు చెరసాలలో ఎందుకు బంధించాడు? ఈ విషయం చెప్పమన్నాడు. సరే, నరకాసురుడు అదితిదేవి యొక్క కుండలాలని, వరుణదేవుని యొక్క ఛత్రాన్ని, దేవతల మణిపర్వతాన్ని అపహరించాడు. దేవేంద్రుడు ఈ విషయం శ్రీకృష్ణుడికి విన్నవించాడు. నరకాసురుని యొక్క అత్యాచారాలు భయంకరంగా ఉన్నాయి స్వామి. నరకాసురుని ఎలాగైనా సరే మీరు అణచి ఈ దేవతలను కాపాడాలి అని పలకగానే శ్రీకృష్ణుడు గరుత్మంతుని మీద అధిరోహించి నరకాసురుని మీద యుద్ధానికి వెళుతుంటే సత్యభామ ఎదురుగా వచ్చింది. దేవా, నీవు నిశాట సంఘముల ఉద్దీపించి చండాడ, నీవు రణరంగంలో విజృంభించి రాక్షసుల సమూహాన్ని చెండాడుతున్నప్పుడు అని అర్థం అన్నమాట. అంటున్నది సత్యభామ పరమాత్మునితో. నీవు నిశాట సంఘముల ఉద్దీపించి చండాడ, నీ ప్రావీణ్యంబులు సూడగోరుదు కదా ప్రాణేశాగా. మన్నించి నన్నీ వెంట కొని పొమ్ము, నన్ను నీ వెంట కొని పొమ్ము, నేడు కరుణన్నే చూచి ఏ తెంచి ఈ దేవీ సంహతి కల్ల చెప్పుదు భవద్దీప్త ప్రతాపోన్నతుల్. నేను యుద్ధానికి వస్తాను, నీ ప్రావీణ్యాన్ని కళ్ళారా చూస్తాను, నన్ను దయతో తీసుకొని వెళ్ళండి. నేను అక్కడ మీ చూచినటువంటి ప్రతాపాన్ని కన్నులారా చూస్తాను కనుక ఇక్కడికి వచ్చి ఈ భార్యలు, ఈ వీళ్ళందరికీ కూడా, అంతఃపుర కాంతలందరికీ నేను వర్ణించి చెబుతాను, నన్ను తీసుకొని వెళ్ళండి అన్నది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు సత్యభామతో, సత్య, సమద పుష్పంధ ఝంకారములు కావు భీషణ కుంభీంద్ర బృంహితములు. అవి రణరంగమెక్కడా, నువ్వెక్కడా? చాలా కష్టం దేవి, రణరంగానికి వద్దు. అక్కడ వినిపించేవి మదించినటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు కాదు, భయంకరమైనటువంటి ఏనుగుల యొక్క ఘీంకారాలను గుర్తుపెట్టుకో. అక్కడ కనిపించేవి తామర వనంలో ఉన్నటువంటి గాలికి రేగిన పరాగ రేణువులు కావు, గుర్రపు గిట్టల నుండి వచ్చినటువంటి ధూళి దూసరాలు. అక్కడ నీటి కెరటాల తుంపురులు కావు, శత్రు ధనస్సులలో నుంచి వచ్చేటువంటి శర పరంపరలు అని గ్రహించు. రాజహంసలతో నిండినటువంటి సరోవరాలు అక్కడ ఉండవు, రాక్షస సైన్య సమూహాలు ఉంటాయి. కమలాలు కలువలు కనిపించవక్కడ. అక్కడ కనిపించేవి భయంకరమైనటువంటి శత్రువుల యొక్క శూలాలు, ఖడ్గాలు, ఆయుధాలు. ఇటువంటి యుద్ధరంగానికి నువ్వెందుకు దేవి సుకుమారివి? నేను త్వరగా తిరిగి వస్తాను. వద్దు వద్దు, నీవు రావద్దు. ఇలా పలుకుతున్నటువంటి ప్రాణప్రియుని యొక్క దగ్గరకు చేరి ప్రియురాలు ప్రియం కలిగేటట్లుగా మాట్లాడుతున్నది. స్వామి నాథ, దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి, దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి, నీ మానిత బాహు దుర్గముల మాటున నుండగా ఏమి శంకా.
నీ బాహువులు అనేటువంటి దుర్గాలు కొండలు ఉన్నాయి. నీ బాహువులు అనేటువంటి కొండల చాటును నేనుండగా రాక్షస సమూహాలైతే ఏమాత్రం నాకేం భయం, నేను నీతో వస్తాను. అభిమానవతి అయినటువంటి ఆ సాత్రాజితి పద్మముల వంటి తన చేతులు జోడించి శ్రీకృష్ణునికి నమస్కరించింది. శ్రీకృష్ణుడు సత్యభామ వంక మేలుకోలుగా చూచాడు, మెచ్చుకోలుగా. తనకు నమస్కరించినటువంటి సత్యభామను వెంటబెట్టుకున్నాడు. సరేరా, గరుత్మంతులను ఎక్కి ఆకాశ మార్గాన ప్రాగ్జ్యోతిష నగరానికి చేరాడు. నరకాసురుడు పరిపాలించేటువంటి పట్టణం పేరు ప్రాగ్జ్యోతిష నగరం. ఆ పట్టణం ఎలా ఉన్నది? పర్వత దుర్గాలతో, శస్త్రదుర్గాలతో, వాయుదుర్గాలతో, జలదుర్గాలతో, అగ్నిదుర్గాలతో కూడుకొని ఉంది. మురాసురుని బాహుపాశాలతో చుట్టుకొనబడినటువంటి పురమతి. మురాసురుడు అలా బాహువులతో రక్షిస్తూ ఉంటాడు ఆ పురాన్ని. శ్రీకృష్ణుడు గదాదండంతో పర్వత దుర్గాలను ముందు ముక్కలు చేసేశాడు. బాణ సమూహంతో శస్త్ర సమూహాన్ని ఛేదించాడు. వాయు జల అగ్ని దుర్గాలను చక్రపు దెబ్బలతో నాశనం చేశాడు. అది భయంకరుడైనటువంటి అరవిందాక్షుడు మురాసురుని పాశాలను ఖడ్గంతో ఖండించాడు. మురాసురుడు క్షణకాలం మీద జరిగిపోయినాయి. శ్రీకృష్ణుని పరాక్రమం ముందు మిగిలినటువంటి వాళ్ళ యొక్క పరాక్రమము ఎంత! అంతేకాక గదాప్రహారాలతో ప్రాకారాలను పగలగొట్టి యంత్రాలను, రాక్షస హృదయాలను భేదించాడు మహానుభావుడు. మహానుభావుడైనటువంటి వాసుదేవుడు ముల్లోకాలను మూర్ఛిల్లప చేయగలిగినటువంటి వ్యక్తి. ప్రళయకాల మేఘ నిర్ఘోషము వలె కఠోర ధ్వనితో కూడినటువంటి పాంచజన్య శంఖాన్ని ఒక్కసారి పూరించాడు శ్రీకృష్ణుడు. ప్రళయకాలం లాంటి కాల మేఘ గర్జన వంటి ఆ పాంచజన్య ధ్వని విని 5 తలల మురారుడు నిద్ర నుంచి మేల్కాంచాడు. ఆవులించాడు మురారుడు. శంఖనాదానికి మురారుడు లేచాడు. ప్రళయకాలం నాటి అగ్నిజ్వాలలా మండుతూ చూడశక్యం కారటువంటి పెడ బొబ్బిలులతో తొక్కుతూ 5 నోళ్లతో పంచభూతాలతో కూడినటువంటి లోకాన్ని మృంగాడా అన్నట్లుగా శ్రీకృష్ణుని సమీపానికి వచ్చాడు మురాసురుడు. మురాసురుని యొక్క బాహువుల చేత రక్షింపబడుతుంది ప్రాగ్జ్యోతిష నగరం.
మురాసురుని యొక్క ఆ లోపల ఉన్నటువంటి ఆ శాలని ముందు ఆయన ఖడ్గంతో ఖండించి వేశాడు. శంఖాన్ని పూరించాడు. మురాసురుడు వస్తున్నాడు. భయంకరమైనటువంటి అగ్నిజ్వాలల వంటి జడలతో కూడిన తన శూలాన్ని గరుత్మంతు మీద ప్రయోగించి భూమి ఆకాశాలు దద్దరిల్లేటట్టు చేశాడు మురాసురుడు. నీలు నీలు అంటూ రాక్షసుడు శ్రీకృష్ణుని సమీపించాడు. శ్రీహరి కూడా దేవతల యొక్క మనోవ్యథ ఈనాటికి తీరుతుంది కదా అని ఆయన భావించాడు కృష్ణుడు. గరుత్మంతునిపై మురాసుడు ప్రయోగించినటువంటి శూలాన్ని శ్రీకృష్ణుడు మధ్యలోనే ఒడిసిపట్టుకొని మూడు ముక్కలు చేశాడు. వాడి బాణాలను రాక్షసునిపై ప్రయోగించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ రాక్షసుడు శ్రీకృష్ణుని మీద గద ప్రయోగాన్ని ప్రయోగించాడు. కంసారి ఆ గదను తన గదతో 1000 ముక్కలు చేశాడు. శ్రీకృష్ణుడు మనం చూడడానికి సుకుమారిగా ఉంటాడు కానీ ఎన్ని యుద్ధాలు చేశాడో చూడండి Bhagavatham లో. రాక్షసుడు చేతులు పైకెత్తి వేగంతో మీదకు రావడంతో శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతో ఆ రాక్షసుణ్ణి 5 తలలను అవలీలగా ఖండించి వేశాడు మహానుభావుడు. దేవేంద్రుడి వజ్రాయుధాన్ని దెబ్బకు తగిలి రెక్కలు కూలినటువంటి పర్వతంలా శ్రీకృష్ణుని యొక్క చక్రాయుధం దెబ్బకు శిరస్సులు తెగి మురాసురుడు నేలపై కూలిపోయినాడు. మురాసురుడు ఎప్పుడైతే ఇలా కూలిపోయినాడో మురాసురునికి 7 కుమారులు ఉన్నారు. తమ తండ్రిని సంహరించినటువంటి శ్రీకృష్ణుని మీద 7 యుద్ధానికి బయలుదేరారు. కాలాంతకునిచే పంపబడినటువంటి ప్రళయంలాగా నరకాసుని చేత ప్రేరేపింపబడినటువంటి తామ్రుడు, అంతరిక్షుడు, శ్రవణుడు, విభావసువు, వసుడు, నభస్వంతుడు, అరుణుడు అనేటువంటి 7 యోధులు పీఠుడనేటువంటి సేనానాయకుని నేతృత్వంలో యుద్ధానికి వచ్చి గద, ఖడ్గం, శూలం మొదలైనటువంటి ఆయుధాలన్నీ 7 శ్రీకృష్ణుని మీద ప్రయోగించారు. ఆ దానవ యోధులు ప్రయోగించేటువంటి ఆయుధాలన్నింటినీ పరాక్రమంతో నేలపై కొడుతూ నిరాటంకంగా బాణాలు ప్రయోగించి రాక్షసుల యొక్క చేతులు, కాళ్ళు, కంఠాలు మొదలైనటువంటి అవయవాలన్నిటినీ నువ్వు గింజలంత ముక్కలు ముక్కలు చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. మురాసురుడు, మురాసురుని కొడుకులు 7 మరణించారు. తన పక్షం వారంతా శ్రీకృష్ణుని యొక్క వజ్రాయుధానికి, బాణసమూహానికి బలైపోయినారు. నరకాసురుడు విని ఆశ్చర్యపోయినాడు. ఇంతమంది బలవంతుడు శ్రీకృష్ణుడు సంహరించడమా? శ్రీకృష్ణుని చేతిలో ఇంతమంది సంహరింపబడమా? అహో! శ్రీకృష్ణుని దూషించాడు.
తనకు తాను స్తుతించుకున్నాడు. కుండలాలు మొదలైనటువంటి ఆభరణాలు ధరించి దానజలంతో తడిసినటువంటి గండ స్థలాలు, గొప్ప తుండాలు కలిగినటువంటి ఏనుగుల గుంపుతో యుద్ధభూమికి తరలి వచ్చాడు నరకాసురుడు. నరకాసురుడు యొక్క నీలవర్ణం, నరకాసురుడు ఎలా ఉంటాడంటే నల్లగా ఉన్నాడు, నీలవర్ణంతో శోభిస్తున్నాడు. రణకోవిదుడైనటువంటి శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి చూచాడు. గరుత్మంతుని మూపు మీద సత్యభామతో ఆసీనుడై ఉన్న శ్రీకృష్ణుడు చంద్రబింబంపై మెరుపు తీగలా ఉన్నటువంటి మేఘంలా ప్రకాశిస్తున్నాడు పరమాత్మ గరుత్మంతుడి మీద. వీపున తూపుల పొది దాల్చినటువంటి గోపాలకృష్ణుడు సాత్రాజితికి సంగ్రామ రహస్యాలు బోధిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి శ్రీకృష్ణుని చూచి నరకాసురుడు యుద్ధానికి సిద్ధం కావటం సత్యభామ చూచింది. ఆమె ఏమాత్రం ఆలస్యం చేయకుండా తొందర తొందరగా ముందుకు వస్తోంది. సాత్రాజిత్తి ఏం చేసింది అంటే, సత్యభామ వేణి జొల్లన వెట్టి వాలు జడను ముడివేసింది. సత్యభామ ఇప్పుడు వాలు జడ వేస్తుంది, ఇప్పుడు ముడివేసింది. చీర యొక్క నడుము బిగించింది, భూషణాలను సరిచేసుకున్నది, పైట సవరించుకున్నది. ముఖచంద్రుడు కాంతులు ఈనుతూ ఉండగా తన కాంతుడైనటువంటి మురాంతకుని చెంత నిబ్బరంగా నిలిచింది లేడి కన్నుల వగలాడి. ఈమె కూడా యుద్ధానికి సన్నద్ధమైంది. చీర బిగించింది, కొప్పు ముడివేసింది. రణరంగంలో రాక్షసుల ఔన్నత్యాన్ని, ఔద్ధత్యాన్ని అణిచివేయటానికి సిద్ధముగా వచ్చినటువంటి సత్యభామను చూచి యాదవ శ్రేష్ఠుడైనటువంటి మాధవుడు సరసంగా సంభాషించాడు. సత్యభామ యుద్ధానికి సిద్ధమైంది. పరమాత్మ అంటున్నాడు, భామా లేమా దన్నుజుల్ల గెలువగలేమా, లేమా దన్నుజుల్ల గెలువగలేమా, నీవేల కడగి లేచితి విటులేమాను మానవే నిన్, లేమా విల్లందు కొన్నుము లీలన్ కేలన్. ఒకే పదం ఎలా ఉంటుందో, లేమా దన్నుజుల్ల గెల్లువగలేమా, నీవేల కడగి లేచితి లేమా, రాక్షసులను గెలువగలేమా, నీవెందుకు యుద్ధానికి పడ్డావు, ఇలారా ఇటురాలే ఇటురా, లేమాను మానవేనిన్, లేమాను మానవేనిన్, నీవు గనక యుద్ధ ప్రయత్నం మాను, రా మాను మానవేనిన్, మానుకోదలుచుకోకపోతే విల్లంబు కొనుము లీలన్ కేలన్, విలాసంగా ఇదిగో విల్లందుకో, లేమా దన్ను జుల్ల గెల్లువగలేమా.
మేం గెలవలేమా? సరే, నువ్వు యుద్ధం చెయ్యాలి అనుకుంటే విల్లందుకో. ఈ విధంగా శ్రీకృష్ణుడు దేవతలకు సంతోషాన్ని, రాక్షసులకు సంతాపాన్ని కలిగిస్తూ, దేవతలకు సంతోషాన్ని, రాక్షసులకు సంతాపాన్ని కలిగిస్తూ శత్రువుల గర్వాన్ని అణచివేసేటువంటి ధనస్సును సత్యభామకు చేతికిచ్చాడు. శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ఆ ధనస్సును అందుకున్నది సత్యభామాదేవి. అందువల్ల ఆమెకు ఎక్కడ లేనటువంటి శక్తి వచ్చింది. మహాతేజో విశేషంతో, మహాపరాక్రమంతో వీరలోకాన్ని తేరిపారచూచి సాత్రాజితి బ్రహ్మాండంగా అక్కడ వీరనారిలా విలసిల్లింది. యుద్ధోత్సాహంతో నారీమణి రాక్షసుల యొక్క కంఠాలలో ఉన్నటువంటి ఆ కంఠాలన్నీ దుడుమాడాలి అనుకున్నది. ధనుష్టంకారం చేసింది. నారీమణి వైర్య సైనికుల యొక్క ధైర్యాన్ని తొలగిపోయేటువంటి విధంగా, శత్రువులకు ఏనుగులు మొదలైనటువంటివి మూర్ఛ పొందేటువంటి విధంగా ఒక్కసారి నారిని సారించింది సత్యభామ. ఎలా ఉన్నది నారి సారిస్తున్నది సత్యభామ? ఆ వీరనారిని వర్ణించారు చూడండి. బంగారు కంకణాల జనగణ ధ్వనులు వింటినారి ధ్వనితో కలిసిపోయినాయి. కంకణాలున్న అంటున్నాయి. సౌవర్ణ కంకణ జన జన నిన్నదంబు సింజినీరవముతో చెలిమిసేయ. చెవి కమ్మలు పొదిగినటువంటి మణుల యొక్క దగదగ కాంతులతో చెక్కిళ్ల కాంతులపై వ్యాపించగా, అందమైనటువంటి క్రీగంటి చూపుల ధళ ధళ కాంతులు, బాణాల కాంతులు కప్పివేస్తూ ఉంటే, శరములు ప్రయోగించడం వల్ల కలిగినటువంటి ఘమఘమ శబ్దం శత్రు సైన్యాల కలకల ధ్వనులను అణిచివేస్తూ ఉంటే, వీర శృంగార భయ రౌద్ర విస్మయములనే భావాలు కలిసి ఈ భామగా రూపొందాయా అన్నట్లుగా సత్యభామ కనపడుతున్నది. సత్యభామ వేషం వెయ్యాలి అన్నా, సత్యభామ నడక చూడాలి అన్నా ఇవి తొట్టిపడాలి ఆమెలో. సత్యభామ అంటే వీరనారి, సత్యభామ అంటే శృంగార నారి, సత్యభామ అంటే భయాన్ని కొలిపించే నారి, సత్యభామ అంటే రౌద్రం, సత్యభామ అంటే విస్మయం, సత్యభామ అంటేనే పొగరు. అలాంటి రూపంతో ఉన్న వాళ్లే సత్యభామ వేషం వెయ్యాలి. ఇవాళ ఎలా ఉన్నది ఆమె? వీర శృంగార భయ రౌద్ర విస్మయ భావములన్నీ ఆమెలో ఏకీభవించి ఒక్కసారి రూపుదిద్దినవా అన్నట్లుగా సత్యభామ తొడగటం, లాగటం, ప్రయోగించడం కూడా గుర్తించలేనంత వేగంగా ఆమె యుద్ధం చేస్తోంది.
ఆడవాళ్ళు తక్కువ వాళ్ళ అని పురాణాల్లో చెప్పారా? ఎవడో టీవీలో చెబుతుంటే ఎవడో నమ్మేది. వీళ్ళ సత్యభామ చూడండి, ఈమె స్త్రీయే. కైక చూడండి, స్త్రీయే. యుద్ధాలు చేసిన ఆడవాళ్ళు, కవిత్వము రాసిన ఆడవారు, విమానాలు నడిపే ఆడవాళ్ళు, వేదములు చదివిన ఆడవాళ్ళు, పతివ్రతలైన ఆడవాళ్ళు, పతిని రక్షించుకున్న ఆడవాళ్ళు, లోకాన్ని కాపాడిన ఆడవాళ్ళు, కొడుకుని వీరునిగా తయారు చేసిన ఆడవాళ్ళు, ఇంతమంది రకాలు ఉన్నారు ఆడవాళ్ళు భారతదేశంలో. చంద్రముఖి అయినటువంటి సత్యభామ కోపంతో కనుబొమ్మలు ముడివేసింది. వీరత్వం మూర్తీభవించినట్లు కన్నులు ఎర్రచేసింది. వాడి అయిన బాణాలు ప్రయోగిస్తూ శత్రువైనటువంటి నరకాసురుని నొప్పించింది. అదే సమయంలో అనురాగంతో మందహాసం చేస్తూ శృంగార ఆకారం దాల్చినట్టుగా సొంపైనటువంటి కన్నులతో సరసపు చూపులు ప్రసరింపచేసి ప్రియుడైనటువంటి శ్రీకృష్ణుని మెప్పిస్తున్నది. సత్యభామ యుద్ధం చేస్తూ ఉంటే శ్రీకృష్ణుడు మెచ్చుకుంటూ ఉన్నాడు. సత్యభామ ఎడమపాదం ముందు పెట్టి కుడికాలు వంచి చెమటను తుడిచి ముఖాన వ్యాపించినటువంటి ముంగురులతో చెవి దాకా లాగినటువంటి అల్లె త్రాడిని పట్టుకున్న చేతి వేళ్ల గోళ కాంతులతో వైరి సమూహం వైపు గురి చూస్తూ గుండ్రని ధనస్సు నుండి వదులుతున్న శర పరంపరలతో శత్రువును సంహరిస్తూ శోభించింది సత్యభామ. బొమ్మల పెళ్ళిళ్లకే వెళ్ళలేని ముద్దరాలు ఇవ్వేళ్ల యుద్ధానికెలా రావాలి అని భావించింది. చిన్నప్పుడు బొమ్మల పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అక్కడ కూడా పెద్దగా నేను రానని చెప్పేది. ఇలా యుద్ధానికి ఎలా వచ్చింది? మగవారిని చూడగానే చాటుకు వెళ్ళేటువంటి లతాంగి పగవారినికి గెలవాలి అని ఎలా అనుకున్నది? బంగారు ఊయలలో ఎక్కటానికే భయపడేటువంటి పడతి గరుత్మంతుని వీపు మీద ఎలా గుర్చున్నది? చిలికెత్తల కోలాహలము ఆలకించలేనటువంటి లీలావతి తప్పెట్ట ధ్వనులు ఎలా ఓర్చుకుంటున్నది? నెమళ్లకు నాట్యం నేర్పి అలసిపోయేటువంటి అబల ఎడమపాదం ముందుంచి కుడిపాదం వంచి సమరరంగంలో శత్రువుల యొక్క అభిమానాన్ని అంతం చేయటానికి ఎలా సిద్ధమైంది? ఆహాహా, ఎంత వింత, ఎంత వింత, ఎంత వింత! వీణను చక్కగా పట్టుకోలేనటువంటి విరిబోని విల్లును ఎలా పట్టుకున్నది? మ్రాకుకు త్రీవెను త్రాకించటం తెలియనటువంటి బాల, ఒక చెట్టుకి తీగను చుట్టడమే రానటువంటి బాల ధనుస్సుకి నారిని ఎలా తగిలిస్తున్నది? దారానికి ముత్యాలు గుర్చలేనటువంటి కోమలి వాడి బాణాలను ఏ విధంగా వింట సంధిస్తున్నదో!
చిలుకలకు పద్యములు చెప్పలేనటువంటి చెలువ అస్త్ర మంత్రాలు ఎప్పుడు నేర్చుకున్నదు? ఎంతగా కోరినా ఎక్కువగా మాట్లాడనటువంటి ముగ్ధ సింహనాదాలను ఏ విధంగా చేస్తున్నదో, సింహనాదాన్ని చేస్తున్నది ఇక్కడ యుద్ధంలో అని అందరూ అనుకునేటట్లుగా ముల్లోకాలు మెచ్చుకునేటువంటి సద్గుణాలు కలిగినటువంటి సత్యభామ సమర రంగంలో విలసిల్లింది. వింటినారి ధ్వని మేఘగర్జన అవుతూ ఉంటే, దేవతలు చాతక పక్షుల్లా చూస్తూ ఉంటే, ఇంద్రధనస్సు ఇంద్రధనస్సులా ఉంటే, శ్రీకృష్ణుడు మేఘంలా ఉంటే, తాను మెరుపు తీగలలాగా, బాణ సమూహమే వర్షపు నీరులాగా రాక్షసులనేటువంటి దావాగ్నిని చల్లార్చడానికి సత్యభామ సంగ్రామ భూమిలో వర్షాకాలాన్ని సృష్టించింది. యుద్ధభూమిలో వర్షం జోరున వాన కురుస్తోంది. ఏ వాన? బాణముల యొక్క వాన. మరి వాన రావాలి అంటే మేఘం గర్జించాలిగా. వింటి నారి యొక్క ఠం ఆ ధ్వని మేఘ గర్జన. మరి చాతక పక్షులు ఉండాలిగా, దేవతలే చాతక పక్షులు. మరి ధనస్సు ఉండాలిగా, ఇంద్రధనస్సు ఉండాలిగా. వర్షంలో చేతిలో పట్టుకున్నటువంటి ధనస్సే ఇంద్రచాపం. మరి నల్లని మేఘం ఉండాలిగా, శ్రీకృష్ణుడే నల్లని మేఘం. మరి మధ్యలో మెరుపు తీగలు ఉండాలిగా, తానే మెరుపు తీగ. వర్షమేది? బాణ సమూహమే వర్షంలా రాక్షసులు అనేటువంటి దావాగ్నిని చల్లారుస్తున్నది. సంగ్రామ భూమిలో వర్షాకాలాన్ని సృష్టించింది. రాకెందు బింబమై రవిబింబమై ఒప్పు నీరజాతేక్షణ నిమ్మగమ్ము. సత్యభామ ముఖం నందనందనునికేమో చంద్రబింబంలా, నరకాసుడికేమో సూర్యబింబంలా. ఒకరికి ఒకటే ముఖం, ఒకరికి ఒక విధం, ఒకరికి ఒక విధం. ఎలాగా? రాకెందు బింబమై రవిబింబమై ఒప్పు నీరేజతేక్షణ నిమ్మొగంబు కందర్పకేతువై ఘన ధూమకేతువై అలరు పూబోబిడి చంచా చేలాంచలంబు భావజు పరిధియై ప్రళయార్కు పరిధియై మెరయు ఆకృష్టమై మెలత చాప. సంగర రంగంలో సత్యభామ ఎలా కనబడుతున్నది అద్భుతంగా వర్ణించారు పోతన. సత్యభామ యొక్క ముద్దుల ముఖం నందనందనుడికి చంద్రబింబంలాగా, నరకాసుడికి సూర్యబింబంలా కనబడుతోంది. నారీమణి చీర చెరగు మురారికి మన్మధుని జెండాలాగా, సురారికి ధూమకేతువులా కనిపిస్తోంది. మానినీమణి మండలాకారమైనటువంటి ధనస్సు అచ్యుతునికి మన్మథ పరివేషంగా, అసురునికి ప్రళయభాను పరివేషంగా భాసిల్లింది. సుందరీమణి యొక్క సౌందర్యం హరికి అమృత ప్రవాహంలాగా, ఇక అరికి అగ్నిజ్వాలలా తోచింది. హరికేమో అమృత ప్రవాహంలాగా, అరికి ఏమో అగ్నిజ్వాలలా తోచింది. ఆ అలివేణి బాణవృష్టి శవురికి సంతోషాన్ని కలిగించింది, వైరికి రోషాన్ని కలిగించింది. శ్రీకృష్ణునిలో శృంగారరసం, నరకాసురునిలో వీరరసం విస్తరిల్లేటట్టుగా సత్యభామ సమరం చేసింది. ఆ అద్భుతమైనటువంటి సత్యభామ యొక్క దివ్య రూపం. అందుకని సత్యభామ వీర శృంగారమూర్తిగా మనకు దర్శనమిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి యుద్ధ వర్ణనను రేపు కూడా మనం విందాం. సత్యభామ యొక్క దివ్యమైనటువంటి వర్ణనా విశేషాలు విని Bhagavatham లో ఉన్నటువంటి దివ్యమైనటువంటి ధర్మాన్ని, భక్తిభావాన్ని గ్రహించి అందరూ తరించెదరుగాక. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.